ఎన్నికల ముందు telangana లో ఎన్నికల ముందు telangana లో మావోలు కలకలం. మీరు చూసుకున్నట్లయితే పార్లమెంట్ ఎన్నికల వేళ మారుమూల ఏజెన్సీ ప్రాంతమైన ములుగు జిల్లా వాజేడు మండల పరిధిలోని Dolapuram Sundarayya colony Jagannathapuram Y junction నుండి మురుమూరు గ్రామాల వరకు కూడా రహదారి పొడవునా భారత communist party Maoist Vajedu Venkatara Venkatapuram area committee పేరున కరపత్రాలు వెలిశాయి. ఈ ఆ కరపత్రాల్లో ఈ విధంగా పొందుపరిచారు. దగాకోర్ పార్లమెంట్ ఎన్నికలను బహిష్కరించండి. బ్రాహ్మణీయ హిందుత్వ ఫాసిస్ట్ బీజేపీని, దానితో అంటకాగుతున్న పార్టీలను అన్నింటినీ తన్ని తరిమి కొట్టండి. బ్రాహ్మణీయ హిందుత్వ ఫాసిస్ట్ ప్రమాదం నుండి దేశాన్ని, భారత నూతన విప్లవాన్ని పురోగమింపజేయండి. ప్రజల విప్లవ రాజకీయాన్ని స్థాపించండి. హిందుత్వమయం చేసి అశాస్త్రీయ అహే అహేతుకత, అవివేకం, అదేవిధంగా వెనుకబాటుతనానికి తీసుకువెళ్తున్న నూతన విద్యా విధానాన్ని రద్దు చేసి శాస్త్రీయ విద్యా విధానాన్ని, కామన్ స్కూల్ విద్యా విధానాన్ని అమలు చేయాలని కరపత్రంలో పొందుపరచడం జరిగింది. సమాచారం తెలుసుకున్న పోలీసులు ప్రజల కంట పడకుండా ముందస్తుగానే తొలగించినట్లు సమాచారం. పార్లమెంట్ ఎన్నికల వేళ మావోయిస్టు కరపత్రాలు కలకలం రేపడంతో ఏజెన్సీ ప్రాంతంలో భయానక వాతావరణం నెలకొంది. ఒకవైపు గత నెల రోజులుగా పోలీసులు ముమ్మర తనిఖీలు చేపట్టడం, మరోవైపు మావోయిస్టు కరపత్రాలు వెళ్లడంతో ఏక ఏ క్షణం ఏం జరుగుతుందని ఏజెన్సీ ప్రాంత వాసులందరూ కూడా భయం భయంతో గొప్ప అంటే గుప్పెట్లోని ప్రాణాలు పెట్టుకొని పోతున్నారు. సో telangana లో అలర్ట్ అయితే ప్రకటించడం జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.